Hello friends, welcome back to our channel. అయోధ్యలో ప్రత్యక్షమైన శ్రీరాముడి నిజమైన వారసులను చూసి ముస్లింలు షాక్ అయ్యారు. రఘువంశం మరియు సూర్యవంశానికి చెందిన శ్రీరాముని వారసులు ముస్లిం దేశంలో నివసిస్తున్నారు. రామాయణం ప్రకారం రాముడి పాలన తర్వాత అతని కుమారులు మరియు వారి వారసులు చాలా సంవత్సరాలు పాలించారు. చివరకు శ్రీరాముడు జల సమాధి అయ్యారు మరియు అతని వారసుల మధ్య రాజ్యం విభజించబడింది. శ్రీరాముని వారసులు గుజరాత్తో సహా వివిధ ప్రాంతాలకు తరలి వెళ్లారని చెబుతారు. ప్రస్తుత రోజుల్లో సిసోడియా, షెకావత్ మరియు ఇతర రాజకుటుంబాలు శ్రీరాముని వారసులమని చెప్పుకుంటాయి. జైపూర్ మహారాజా భవానీ సింగ్ సాక్షులను అందించాడు. ఇందులో రాముడి కుమారుడు కుషారుని రెండు వందల ఎనభై తొమ్మిది మంది వారసులు ఉన్నారు. మహారాణి పద్మిని నేతృత్వంలోని జైపూర్ రాజ కుటుంబం కుషార వారసులుగా పరిగణించబడుతోంది. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవం సమీపిస్తున్న తరుణంలో శ్రీరామ వారసులు పాల్గొనేందుకు ఉత్సాహం చూపుతున్నారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వేలాది మంది రఘువంశీ భక్తులు, పూజారులు మరియు పండిట్లతో పాటు ఈ శుభ కార్యక్రమంలో పాల్గొనడానికి ఆహ్వానించబడ్డారు. లోని సిటీ ప్యాలెస్ సవసింధు మరియు అయోధ్య మధ్య బలమైన అనుబంధానికి సాక్ష్యంగా ఉంది. ఈ వేడుకను జరుపుకోవడానికి శ్రీరాముని వారసులను ఒకచోట చేర్చి ఒక చారిత్రక ఘట్టంగా చూపించారు. ఇది చూసి జై శ్రీరామ్ అనే భావాన్ని ప్రతిధ్వనిస్తూ భక్తుల మద్దతు మరియు వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.